మీడియా ముందు వచ్చి నా దర్శకులకు ప్రేమ పంచుతున్నాను అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు ఉన్నట్టుండి మీడియా ముందుకు వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు ఏంటి అని కూడా అందరూ షాక్ అయిపోతున్నారు. ఇక super star Mahesh Babu SSMB 29 Rajamouli దర్శకత్వంలో తీస్తున్న విషయం మనందరికీ తెలిసింది. ఆ సినిమా కొరకు కూడా చాలామంది ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇవంతా పక్కకు పెట్టి సూపర్ స్టార్ మహేష్ బాబు ఇప్పుడు వీటి గురించి మాట్లాడుతున్నాడేంటి, దర్శకులకు ప్రేమ పంచుతున్నానంటూ మాట్లాడుతున్నాడేంటి అని కూడా అందరూ షాక్ అయిపోతున్నారు. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు తీసిన సినిమాలలో ఎన్నో సినిమాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఏదో ఒకటి రెండు మాత్రమే మరి ఫెయిల్ అయిపోయాయి, కానీ చాలా వరకు అన్ని సినిమాలు కూడా మంచి సక్సెస్నే అందుకున్నాయి. తను తీసిన సినిమాలలో చాలా వరకు శ్రీమంతుడు, మహర్షి, అదేవిధంగా మేజర్ ఇలాంటి సినిమాలు అయితే చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. వీటికి కూడా కొన్ని అవార్డులు రావడం, తెలంగాణ ఫిలిం అవార్డులు రావడం సూపర్ స్టార్ మహేష్ బాబుకి చాలా చాలా ఆనందంగా అనిపించింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ఇక తెలంగాణ ఫిలిం అవార్డులు పెట్టడం సినీ రంగంలో నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. అందుకాను తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను అంటూ కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.